సింధూర రాజ్యాన్ని దుర్జనుడు పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు మహామూర్ఖుడు. ఏదైనా ఒకటి కావాలని కోరుకుంటే దాన్ని సాధించే వరకు ఊరుకునేవాడు కాదు. అతడు మరణం లేకుండా ఉండే మందు తయారు చేసి తను ఒక్కడే సేవించి అమరత్వం పొందాలని భావించాడు. వెంటనే రాజ్యంలో ప్రముఖులైన వైద్యుల్ని పిలిపించి తనకు అమరత్వం కలిగించే మందు తయారు చేసి ఇవ్వాలని కోరాడు. అందుకు రెండు నెలల గడువు విధించాడు. ఈ గడువులో గడువు లోపల మీరు తయారు చేయలేకపోతే మీకు తగిన శిక్ష తప్పదని వైద్యులకు చెప్పాడు. వైద్యులు అది వినగానే వైద్యుల నోట మాట రాలేదు. వైద్యులు గజగజ వణుక్కుంటూ బయలుదేరారు. వారు వైద్యులు వారి ఇంటి నుంచి అడవిలోకి బయలుదేరారు. అడవిలోని ఆకులు, చెట్లు బెరడ్లు, దానిని చెట్ల వేర్లను వారు పరిశీలించారు. అందులో కొన్ని దురదగుంట ఆకులు కూడా వారు సేకరించారు. వారు రెండు నెలల తర్వాత తిరిగి వచ్చారు. రాజు వారిని అడిగాడు, అమరత్వము కలిగించే మందు ఔషధాన్ని మీరు తయారు చేశారా అని అడిగాడు. దానికి వారు, మేము అటువంటి ఆకులను ఇక్కడికి తీసుకొని వచ్చాం మహారాజా అని చెప్పారు. అయితే దాన్ని అది నిజంగా అమరత్వం కలిగించే ఆకేనా అని అని అడిగాడు. దానికి అతను వైద్యుడు ఇలా అన్నాడు, నేను దీన్ని ముందుగా తీసుకుంటాను ప్రభు అన్నాడు. అది వైద్యుడు తీసుకుంటే అతనికి అమరత్వం కలుగుతుందేమో అని అనుమానంతో దాన్ని రాజే తీసుకుంటాడు. రాజు చర్మమంతా దురదలేసి మంచాన పడి ఉంటాడు. నీతి: మూర్ఖుడైన వానికి అధికారం ఉంటే సమస్యలు తప్పవు.